రాజకీయాల్లో అప్పుడప్పుడు కొంతమంది లిల్లీ పుట్టుగాలకు అధికారం వస్తుందని, పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిస్తేనే లిల్లీ పుట్టుగాలకు సరుకు పెట్టినట్టవుతుందని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. కాంగ్రెస్ కు పార్లమెంట్ ఎన్నికల్లో రెండు సీట్లు కూడా రావని సర్వేలు చెబుతున్నాయన్నారు. సంగారెడ్డిలో మంగళవారం జరిగిన మెదక్, జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాల ప్రజా ఆశీర్వాద సభలో కేసీఆర్ ప్రసంగించారు. ముఖ్యమంత్రి నిన్న నారాయణపేట సభలో వణుకుతున్నాడు. కాంగ్రెస్ పనైపోయింది. ఆ పార్టీపై ప్రజాగ్రహం ప్రారంభమైంది. సీఎం భయం చూస్తే ఏడాది కూడా ఉండేటట్టు లేడు. ముఖ్యమంత్రి ఉంటాడా, వేరే పార్టీలకు జంప్ అవుతాడా తెలవదు. ఇక్కడేమో కాంగ్రెస్ కు ఓటేయమంటాడు, ఢిల్లీకి పోయి బీజేపీకి ఓటేయమంటాడు. నేను రాజకీయంగా ఎంతో ఎత్తు ఎదిగేలా నన్ను పెంచింది మెతకసీమ. మీరిచ్చిన బలంతోనే ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ తెచ్చుకున్నా. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఏడుగురు ఎమ్మెల్యేలను గెలిపించిన మెతుకుసీమ గడ్డ రుణం ఎన్ని జన్మలు ఎత్తినా తెచ్చుకోలేను. కొంతమంది బీఆర్ఎస్ కు పార్లమెంట్లో సీట్లు ఎందుకని అడ్డం పొగుడుతున్నారు. ఇప్పుడే కావాలి ఎంపీ సీట్లు బీఆర్ఎస్ కి. బీఆర్ఎస్ బిడ్డలు పార్లమెంట్లో ఉంటేనే మన హక్కులు నెరవేరుతాయి. రాజకీయాల్లో అప్పుడప్పుడు గమ్మత్తు ఉంటుంది. గుడ్డి లక్ష్మి వచ్చినట్లు కొంతమంది లిల్లి పుట్టుగాలకు కూడా అధికారం వస్తుంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు నూట ఇరవై ఐదు ఫీట్ల అంబేద్కర్ విగ్రహాన్ని కట్టుకుని ఆవిష్కరించాం. విగ్రహం పెట్టుకున్న తర్వాత జరిగిన తొలి జయంతి రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? పూలమాల పెట్టలే, ఏర్పాటు చేయలే, సందర్శకులు వెళ్లకుండా గేట్లు బంద్ చేశారు. ఇది కండకావరమా, అజ్ఞానమా? మరి సెక్రటరియట్లు ఎందుకు కూర్చుంటున్నారు? దానికి కూడా అంబేద్కర్ అని పేరు పెట్టాం కదా. యాదాద్రి గుడికి ఎందుకు వెళ్తున్నారు? ఎమ్మెల్యే క్వార్టర్స్లు ఎందుకు ఉంటున్నారు? అవన్నీ మేమే కట్టాం. ఇదే లిల్లీ పుట్టుగాల పార్టీ సింగూరు నుంచి ఒక్క చుక్క నీరు కూడా మెదక్ ఇవ్వలే అని కేసీఆర్ విమర్శించారు.